ఏపీలో 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈవీఎంల మాయాజాలమే కారణం అనే వాదన మళ్ళీ ఊపందుకుంది. దీనికి కారణం ఆంగ్ల పత్రికలో ఇచ్చిన ఇంటర్వ్యూలో రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ, మహారాష్ట్రలో ఈవీఎంల మాయాజాలం వల్లే బీజేపీ అధికారంలోకి వచ్చింది, రేపు బీహార్ ఎన్నికలలోనూ ఈవీఎంల మాయాజాలంతో అధికారంలోకి రావాలని చూస్తుంది అని ఆయన ఆంగ్ల పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలపడం జరిగింది. దీనిని కారణంగా చేసుకుని ఎక్స్ వేదికగా మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి పివిఎస్ శర్మ గారు 2024 మే నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలలో సాయంత్రం 6 గంటలకి 68.12% ఎన్నికల పోలింగ్ అయ్యింది. కానీ ఎన్నికలు ముగిసేటప్పటికి 81.86% ఓట్లు పోలైనట్లు తుది పోలింగ్ శాతాన్ని ఎన్నికల అధికారులు నిర్ధారించారు. చివరిసారిగా ప్రకటించిన పోలింగ్ 13.74% ఎక్కువగా ఉంది. దీనివల్ల 46 లక్షల ఓట్లు అధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో tdp కి అంటే కూటమి పార్టీలకు పోలయ్యాయి. దీనివల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగింది అని ఆయన వెల్లడించడం జరిగింది.
రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ గారు 2024 ఎన్నికల గురించి ఆయన ఎక్స్ ఖాతాలో ప్రస్తావిస్తూ, ఏపీ కూటమి ప్రభుత్వం అధర్మ మార్గంలో గెలిచిన ప్రభుత్వం అని అన్నారు. ఏపీ అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలలో ప్రజాస్వామ్యం కూని అయింది. 2019-24 మధ్యకాలంలో మొత్తం 42 లక్షల కొత్త ఓటర్ల నమోదు ఏపీలో జరిగింది. 2023-24 సంవత్సరంలోనే 29 లక్షల కొత్త ఓటర్లు నమోదు చేసుకున్నారు. అంటే ప్రతి అసెంబ్లీ స్థానంలో సుమారు 17,000 కొత్త ఓటర్లు నమోదు చేసుకున్నారు. ఎన్నికలకు ముందు అక్టోబర్ 2023, డిసెంబర్ 2023 2 నెలల వ్యవధిలోనే సుమారు 24 లక్షల కొత్త ఓటర్లు నమోదు చేసుకున్నారు అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది.
రాయచోటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ, రాయచోటి నియోజకవర్గంలో 2012 ఉప ఎన్నికలలోను 2014, 2019 ఈ మూడు ఎన్నికలు వరుసగా తీసుకుంటే 62,000 నుండి 68,000 వరకు tdp పార్టీకి ఓట్లు పడ్డాయి. దాని తర్వాత వైఎస్ఆర్సీపీకి 92,000 నుండి 98,000 ఓట్లు పడ్డాయి. 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీకి పడే ఓట్లు 95,000 అలాగే పడ్డాయి. కానీ tdp పార్టీకి మాత్రం 30,000 ఓట్లు అధికంగా నమోదయ్యాయి, అది ఎలా సాధ్యమవుతుంది అంటూ మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. అంటే ఇక్కడ వైసీపీ ఓటు బ్యాంక్ అయితే గత 10 సంవత్సరాల నుండి మారలేదు, కానీ tdp ఓటు బ్యాంక్ మాత్రం మారింది. అది కూడా వైసీపీ ఓటు బ్యాంకు 92,000 నుండి 98,000 మధ్యలోనే ఉంది. 2024లో కూడా వైసీపీ ఓటు బ్యాంకు 2012, 2014, 2019లో ఎంతైతే వైసీపీ ఓటు బ్యాంక్ ఉందో 95,000 2024 ఎన్నికల్లో కూడా పడింది. కానీ tdp పార్టీకి మాత్రం 62,000 నుండి 68,000 పడే ఓటు బ్యాంకు ఏకంగా 30,000 పెరిగింది అంటూ శ్రీకాంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా 26,000 ఓట్లు అధికంగా tdp పార్టీకి, కూటమి పార్టీలకు నమోదు చేశారు, అధికంగా లెక్కించారు, అధికంగా ఓట్లు చూపించారు అని శ్రీకాంత్ రెడ్డి గారు కూడా తెలపడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికలలో ఈవీఎంల మాయాజాలం వల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం జరిగింది. దేశంలో కూడా చాలా రాష్ట్రాలలో బీజేపీ పార్టీ మరియు ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఈవీఎంల మాయాజాలం వల్లే 2024లో గెలిచింది అనేది ప్రతిపక్షాల వాదన, రాహుల్ గాంధీ వాదన, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల వాదన, మాజీ ఐఏఎస్ల వాదన కూడా ఇలాగే ఉంది. అదేవిధంగా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఆల్రెడీ గత సంవత్సరం ముందే వెల్లడించింది. ఏడీఆర్ అనే దర్యాప్తు సంస్థ కూడా, సర్వే సంస్థ కూడా గత సంవత్సరం ముందే ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 లక్షల ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యాయి కూటమి పార్టీలకి అని వాళ్ళు చెప్పారు. అంటే దేశం మొత్తం మీద భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఈవీఎంల మాయాజాలం వల్లే ఈడ కూటమి పార్టీలు కానీ దేశంలో బీజేపీ కానీ గెలిచింది అనేది మేధావుల వాదన, రాహుల్ గాంధీ వాదన, ప్రతిపక్షాల వాదనగా ఇక్కడ తెలియపరుస్తున్నాను.